జుట్టు బాగా ఒత్తుగా పెరగాలి అని చెప్పి ప్రతి ఒక్క అమ్మాయికి కోరిక ఉంటుంది. సో దానికోసం రకరకాల ప్యాక్స్ ట్రై చేస్తూ ఉంటారు, ఆయిల్స్ ట్రై చేస్తూ ఉంటారు. బట్ ఎన్ని వాడినా రిజల్ట్ రాలేదు అనుకుంటే వారానికి ఒక్కసారి ప్యాక్ ట్రై చేయండి. ఒక నైట్ ముందే మెంతుల్ని నానబెట్టుకోండి. అందులో గుప్పెడు మందారాకుల్ని యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ అనేది మీరు రోజ్మెరీ లీవ్స్ మీకు బయట పచారీ షాపుల్లో దొరుకుతాయి ఇవి. వీటిని 2 టేబుల్ స్పూన్స్ చక్కగా మంచిగా బాయిల్ అయ్యేంత వరకు దీన్ని చక్కగా కాగపెట్టుకోండి, బాయిల్ చేయండి. ఈ వాటర్ని కొంచెం కొంచెం ఇందులో యాడ్ చేసుకుంటూ ఇది మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనకి కన్సిస్టెన్సీ ఎలా రావాలంటే ఒక మంచి ప్యాకీ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇది ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇది హెయిర్ అంతా నీట్గా అప్లై చేసుకొని 1 అవర్ ఉంచుకొని తలస్నానం చేయండి. వారానికి ఒక్కసారి ట్రై చేసినా చాలు ఈ ప్యాక్ అనేది. జుట్టు ఊడడం తగ్గుతుంది, ఉన్న జుట్టు చక్కగా గ్రోత్ ఉంటుందండి. పక్కాగా ట్రై చేయండి.